మీ డ్రెస్ చాలా బాగుందండి. ఫస్ట్ అంటే ఆయన లవ్ ఫెయిల్యూర్ అయ్యి ఆయన వేసుకుంటాడు, మీరు ఎలా వేసుకుంటేనేమో వాళ్ళు లవ్ చేస్తారు, జాగ్రత్త. Thank you for ముఖ్యంగా మా మీడియా మిత్రులకి. గీతార్ట్స్ నుంచి ఏ సినిమా వస్తున్నా కూడా ఎప్పుడు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అండ్ గీతార్ట్స్ ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తే, ఎంటర్టైన్మెంట్ అంటే మిమ్మల్ని నవ్వించాలి అని చెప్పి గీతార్ట్స్లో ఒక సినిమా చేస్తే ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా అది ఫెయిల్ అవ్వలేదు. అండ్ ఈ సినిమా చూశాను మొన్న రీసెంట్గా 1 వీక్ బ్యాక్. మీరు థియేటర్కి వచ్చేటప్పుడు 100% మీ బొగ్గలు, థియేటర్ నుంచి వెళ్ళేటప్పుడు మీ బొగ్గలు నొప్పి పెడతాయి, మీ స్టమక్ మజిల్స్ అన్నీ కూడా పెయిన్తో బయటకు వెళ్తారు. అంత బాగుంది సినిమా, అంత గట్టిగా నవ్వుకోండి. వీళ్ళు హానెస్ట్గా ఏంటంటే నాకు నచ్చింది నిజంగా ఈ టీం మొత్తం మీద ఎక్కడా కూడా ఈ సినిమా జోనర్ను వదలకుండా నవ్వించడమే టార్గెట్ కింద పెట్టుకుని, నవ్వించడమే మీ పని కింద పెట్టుకుని మిమ్మల్ని గట్టిగా నవ్విస్తున్నారు. May 9th థియేటర్లో ఫ్యామిలీస్తో రండి, హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళండి. I know that బయట ఎండలు మాడిపోతున్నాయి ఈ మధ్య, మీరు థియేటర్లు కూడా సరిగ్గా రావట్లేదు, ఎండలు గట్టిగా ఉన్నాయని. బట్ ఈ సినిమాకి రండి, హ్యాపీగా నవ్వుకుంటూ చక్కగా వెళ్తారు. కానీ అంత బాగుంది సినిమా. అండ్ ఈ సినిమాకి పనిచేసిన అందరికీ కూడా పేరు పేరున చెప్పాలి. బట్ డెఫినెట్గా ఎదుర ఇంకా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉంది, సక్సెస్ మీట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అందరి గురించి కూడా డెఫినెట్గా మాట్లాడతాం. ఎందుకంటే ఈ సినిమా చేసిన టీం అంతా కూడా చాలా చాలామంది దీంట్లో డెబ్యూస్ ఉన్నారు, ప్రొడక్షన్ సైడ్ కానీ ఇవన్నీ కూడా. ఎస్పెషల్లీ మా విజయక్క, ఏమవుతుంది, మా విజయక్క గీతార్ట్స్ది ఇక్కడి నుంచి ఈ సినిమా దగ్గర నుంచి ఒక కొత్త జనరేషన్, ఒక నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్ అయిందనే చెప్పాలి డెఫినెట్గా. ఎందుకంటే నెక్స్ట్ 5 ఇయర్స్కి అరవింద్ గారి ప్లాన్ కానీ మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ చాలా క్లియర్గా ఉన్నాం. నెక్స్ట్ 5 ఇయర్స్లో గీతార్ట్స్ ఒక న్యూ ట్రెండ్ అయితే చూడబోతుంది గీతార్ట్స్ వైపు నుంచి, సినిమాల వైపు నుంచి కానీ. అండ్ డెఫినెట్గా ఇప్పటి వరకు మీ కోఆపరేషన్ ఎలాగుందో నెక్స్ట్ కూడా మీ అందరు మీడియా మిత్రుల కోఆపరేషన్ కూడా అట్లాగే ఉండాలి. అండ్ విష్ణు గారు, మీ గురించి చాలా మాట్లాడాలని ఉంది డెఫినెట్గా, ఇంకా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే మన జంజీ కిడ్ Vennela Kishore గారి గురించి, ఇవానా గారు అండ్ కేతిక గారు ఆల్ the best అండి. అండ్ భాను అండ్ రియాజ్, కార్తీక్ గారు అందరికీ కూడా డెఫినెట్గా మీ అందరి గురించి కూడా వచ్చే ఫంక్షన్లో మాట్లాడతాం. ఆల్రెడీ అరవింద్ గారి చేతులు ఎల్లెల్లా స్టార్ట్ అవుతున్నాయి. Thank you so much అండి. Thank you, bye.
Thank you Bunny Vas గారు, thank you so much. Yes, ఇప్పుడు వరుస బ్లాక్ బస్టర్లు అందిస్తూ #Single అని మరో అద్భుతమైన ఫుల్ రోలర్ కోస్టర్ రైడ్ సినిమాని అందించబోతున్నటువంటి మా Sree vishnu.